బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము వచ్చినట్టే ఒకనాడు ఈ శరీరం పడిపోవడం కూడా జరుగుతుంది. ఇది శాశ్వతంగా ఉండిపోమంటే ఉండిపోయేది కాదు. కానీ ఆత్మ మాత్రం అలా మారేది కాదు, పోయేది కాదు, అది ఎప్పుడూ ఉంటుంది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. అది గాలి చేత కొట్టబడదు, కత్తి చేత నరకబడదు, అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు. అటువంటి శాశ్వతమైన ఆత్మ నేను తప్ప ఈ శరీరము నేను కాదు అని నోటితో చెప్పడం కాదు, అనుభవంగా పొందడమేదో అది జ్ఞానము. అది శారద, శారద, అది మహాసరస్వతీ స్వరూపం అంటే. ఆ మహాసరస్వతీ స్వరూపంగా అమ్మవారు అనుగ్రహించిన నాడు తనెవరో తనకి తెలుస్తుంది. విద్య దగ్గర ప్రారంభమై తనెవరో తాను తెలుసుకోగలిగిన స్థితి వరకు ఆ తల్లి అనుగ్రహించిన నాడు జీవన్ముక్తుడైపోయాడు. అది ఎవరిస్తుంది అంటే ఆ తల్లియే ఇస్తుంది. అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అమ్మవారిని ఆరాధన చేస్తే ఏమిస్తుంది అన్నదానికి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అన్నదాన్ని అన్వయం చేస్తూ ఫలశ్రుతి కింద చెప్తారు. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్ అంటారు. ఆ అమ్మని నమ్ముకుని ఆమె పాదాలు పట్టుకున్న వాడికి సరస్వత్యా జ్ఞాన మార్గావలంబకులు కాబట్టి ముందు సరస్వతి గురించి మాట్లాడతారు శంకరాచార్యులు వారు. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అని ఒక నామం అమ్మవారికి. అమ్మవారికి కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది, ఎడం చేతి వైపు లక్ష్మీదేవి ఉంటుంది. కుడి చేతి వైపు ఉన్నవారి కన్నా ఎడం చేతి వైపు ఉన్నవారు తక్కువ. సరస్వతీదేవి కన్నా లక్ష్మీదేవి తక్కువ అంటే ఏదో గొప్పతనంలో తక్కువ అని కాదు దాని అర్థం. తక్కువ అన్న మాటకి అన్వయం ఏమిటంటే సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతువు, పతనహేతువు. ఆయనకి అక్షరం రాదు, సంతకం పెట్టడం రాదు, వేలిముద్ర వేయగలడు, కోటాను కోట్ల ఆస్తుంది. ఆ డబ్బంతా నిజంగా వసూలైందా? ఆ లెక్క పెట్టి చెప్తున్నటువంటి అంకెయో సంఖ్యయో అంతేనా? అవన్నీ కూడితే అంతే వస్తుందా? అవేం ఆయనకి తెలియదు. ఎవరు ఏం చేస్తున్నారో అన్న భయం ఉంటుంది. దాన్ని ఎలా సద్వినియోగం చేయాలి, ఏం చేస్తే తను తరిస్తాడన్నది తెలియదు. ఎందుకంటే సరస్వతీ కటాక్షం లేదు. తను బాగా చదువుకున్నాడు, నన్నెవరు మోసం చేయగలరు, నేను లెక్కలన్నీ చూడగలను అని ధైర్యం ఉంటుంది. సరస్వతీ కటాక్షంతో కూడుకున్న లక్ష్మీ కటాక్షం అభ్యున్నతి హేతువు.
అందుకని సరస్వతి కుడి పక్కకు ఉంటుంది అమ్మవారికి, ఎడం పక్కకి లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. సవ్య దక్షిణ కుడి ఎడమల సరస్వతి లక్ష్మి ఇద్దరు ఉండి అమ్మవారికి చామరం వేస్తూ ఉంటారు పరదేవతకి. సరస్వత్యా, ఆ తల్లి ఎంత సరస్వతీ కటాక్షం ఇచ్చేస్తుందంటే అట చతుర్ముఖ బ్రహ్మగారు ఆశ్చర్యపోతాట. నాలుగు ముఖాలతో వేదం చెప్పే నాకున్న సరస్వతీ కటాక్షం కన్నా వీడికి ఎక్కువ సరస్వతీ కటాక్షం కలిగింది, నా భార్య వీడినే ఎక్కువ అనుగ్రహించిందే అని ఆశ్చర్యపోతాట. అంత సరస్వతీ కటాక్షం కలుగుతుంది ఆ తల్లి అనుగ్రహం కలిగితే. లక్ష్మ్యా విధి హరి సపత్నో విహరతే, విష్ణుమూర్తి అంతటి వాడు తెల్లబోతాట. ఏమిటి నా భార్య కదా లక్ష్మి, నాకుండవలసిన లక్ష్మీ విలాసం కన్నా ఈయనకే ఎక్కువ లక్ష్మీ విలాసం ఉందంటే అంతటి ఐశ్వర్యం. అన్నీ ఉన్నాయి, ఆయుర్దాయం లేదు, ఉపయోగం ఏముంది? చిరంజీవన్నేవా, రూపం లేదు. ఎవరైనా చూడ్డానికి భయం వేసేంత భయంకర రూపం అనుకోండి, ఉపయోగం ఏముంది? కాదు. ఆ తల్లి అనుగ్రహం కలిగితే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా. రతీదేవి భర్త మన్మధుడి కన్నా అందగాడు లోకంలో ఉండడు. కానీ ఆవిడ కూడా అనుకుంటుందిట మనసులో, ఏమిటి మా ఆయన మన్మధుడి కన్నా ఈయనే అందంగా ఉన్నాడు అనుకుంటుందిట. అలా అనుకుంటే మరి పాతివ్రత్య దోషం వచ్చింది. అందుకని రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః. కొడుకుని కొన్నాడు, కూతుర్ని కన్నాడు, మనవల్ని పొందాడు, ముని మనవల్ని పొందాడు, ఆరోగ్యంతో దీర్ఘాయుర్దాయాన్ని పొందాడు. అక్కడతో అయిపోయినట్టే ఆ జీవితం. పశుపాశవ్యతికర క్షపిత పశుపాశవ్యతికర, పాశములు తెగిపోవడానికి సరస్వతీ కటాక్షాన్ని పొందాడు. అమ్మ అనుగ్రహించి తనెవరో తాను తెలుసుకున్నాడు. తనెవరో తాను తెలుసుకున్న తర్వాత ఇక మళ్ళీ తాను పుట్టవలసిన అవసరం అక్కడతో పోయింది. అక్కడతో అదే ఆఖరిసారి శరీరం వదిలేయడు. అప్పుడు ఆ పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్, నిన్ను కొలిచినవాడు నిన్ను సేవించినవాడు తానే సాక్షాత్తుగా అమృతస్వరూపుడైపోయాడు. ఇక తాను పుట్టవలసిన అవసరం లేదు. మృత్యువు శరీరాన్ని కబళిస్తుంటే శరీరం పడిపోతుంది, దాని ధర్మమని తాను సాక్షిగా శరీరాన్ని పడిపోవడం చూస్తూ మోక్షాన్ని పొందాడు. భగవాన్ రమణులకు ఊపిరి అందకపోతుంటే ప్రాణవాయువుని తీసుకెళ్ళబోయారు వైద్యులు. వద్దు అని చెప్పి వారించి అందరూ చూస్తుండగా ఆయనలోంచి ప్రాణజ్యోతి లేచి ప్రదక్షిణం చేసి అరుణాచలంలో కలిసిపోయింది. అందరూ చూస్తుండగా డొక్కా సీతమ్మ గారిలో ఉన్న జ్యోతి లేచి వెళ్ళిపోయింది. అందరూ చూస్తుండగా త్యాగరాజస్వామి వారి ఆత్మ జ్యోతి లేచి రామచంద్రమూర్తిలో ఐక్యమైంది. అందరూ చూస్తుండగా ముత్తుస్వామి దీక్షితారు వారు ముదం దేహి మీనాక్షి పశుపాశ విమోచని అని కీర్తన చేస్తుండగా ఆయనలో ఉన్న జ్యోతి లేచి కామాక్షి ఎందు ఐక్యమైపోయింది.
ఎందరో ఇవన్నీ కల్పిత గాథలు కావు, యథార్థ జీవితాలు. అటువంటి శారద సారద తనెవరో తాను తెలుసుకుని ఆత్మజ్యోతిగా ఆఖరిసారి శరీరం పడిపోయేటట్టుగా జ్ఞానమును పొంది నేను ఆత్మ అన్న అనుభూతిని పొందేటట్టు ఆమె చెయ్యగలదు. ఆమె ఎవరు అంటే ఆమెయే అన్నీ తప్ప ఆమె మూడుగా ఇవన్నీ అనుగ్రహిస్తోంది. అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే వేదం 6 లక్ష్మీ స్వరూపాల్ని కీర్తిస్తుంది. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా అంటుంది. 6 లక్ష్మీ స్వరూపాల్ని చెప్తుంది. లక్ష్మి అంటే విశ్వమునంతటినీ చూస్తుంది. మనందరం ఆమె వంక చూస్తాం. ఆమె ఇలా అందనుకోండి, కనుబొమ్మ పైకెత్తిందనుకోండి, ఐశ్వర్యం కలుగుతుంది. పరాశర భట్టర్లు యద్భ్రూభంగాహ ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారే వేదాంతాహ తత్వచింతాంబరభిధురసి యత్పాలచిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకైళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావ సానశ్రీ అస్పృణీతాం అమృతలహరి ధీలంఘనీయై అపాంగై అంటారు. బ్రహ్మగారు కొడుకు పుర్రె పట్టుకుని ఐశ్వర్యం రాసేటప్పుడు అమ్మా ఎంత ఐశ్వర్యం రాయమంటావు అని అడుగుతాట లక్ష్మీదేవిని. ఈ పుర్రె గత జన్మలో ఎవరిది అని అడుగుతుంది. ఈ పుర్రె ఫలానా వారిదమ్మా అనేటప్పటికీ ఆయన అంటుంది, ఇలా కనుబొమ్మ పైకెత్తుతుంది. ఇన్ని చేసిన వాడు ఎంత నిస్వార్థంగా బతికాడు అంటే ఇంటి ముందు ఏనుగులు తొండములెత్తి ఘీంకరించేంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధర్మరాజు గారి గురించి విరాట పర్వంలో ద్రౌపదీదేవి చెప్తుందే, యవ్వని వాకిట నిభమదపంకంబు రాజభూషణ రజో రాజినడగు అంటుంది. అంత గొప్ప ఐశ్వర్యాన్ని ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఎప్పుడు? అంతకు ముందు జన్మలో చేసిన పుణ్యాన్ని బట్టిస్తోంది ఐశ్వర్యం. అది సద్వినియోగం కాకపోతే మళ్ళీ కుండ ఖాళీ కుండ అయి పక్కింట్లో పెడుతుంది. అదే కదూ శ్రీకృష్ణ లీలలు. వారిల్లు చొచ్చి దూరం కడవల దూరంబుగ నెయ్యి త్రాగి తుదనా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికి పెద్ద వాదయ్య సతీ. లోపల పెరుగుంటే కుండ గౌరవం. అబ్బో నేనే పెరుగుకుండాను అనుకుంటే పెరుగు తీసేసి ఖాళీ కుండ పక్కింట్లో పెట్టాడు. ఆయనకి కుండలో పెరుగు నింపడం వచ్చు, పెరుగు తీసేసి ఖాళీ కుండ చేసేయడం వచ్చు. రెండూ వచ్చని చెప్పడానికే శ్రీకృష్ణ లీలల్లో అది వచ్చింది. అందుకని ఆ తల్లి సరస్వతీ స్వరూపంగా మనమెవరో మనకి తెలిసేటట్టు చెయ్యగలదు. అది చరమ ప్రయోజనం కాబట్టి నవరాత్రులకి పేరు శారదా నవరాత్రులు అన్నారు. ఇన్ని ఇవ్వగలిగింది ఎవరు? వ్యక్తిగా ఒకడికి ఇవ్వగలదు, దేశానికంతటికీ ఆ సుభిక్షమైన స్థితిని. అటువంటి కవులు, అటువంటి పండితులు, అటువంటి విద్వాంసులు, అటువంటి సంగీతవేత్తలు, అటువంటి పరిపాలకులు, అటువంటి ప్రజలు, ఇన్నిటినీ ఆ దుర్గమ్మ అనుగ్రహించగలదు. ఇన్ని ఇవ్వగలదు గొప్ప శక్తి స్వరూపం కాబట్టి ఆ తల్లికి అటువంటి ఆరాధన. అన్నీ ఆమెయే అన్న భావన మాత్రం ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఆ తల్లియే లక్ష్మి, ఆ తల్లియే సరస్వతి, ఆ తల్లియే పార్వతి. అందుకే మీరు చూడండి, అమ్మవారి అనుగ్రహం గురించి చెప్పేటప్పుడు సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా, లక్ష్మీ స్వరూపంగా చెప్తున్నారు. కానీ చెప్పేటప్పుడు సిద్ధలక్ష్మి, ఒక చోటికి వెళ్ళినప్పుడు కార్యము సిద్ధించినది. నేను ఇంత కష్టపడి కాకినాడ నుంచి వచ్చా, రేపు ఉదయం నేను లేచి సంధ్యావందనం చేసుకునేటప్పుడు అమ్మయ్య వచ్చినందుకు 2 రోజుల పాటు నాకు తోచినది పరదేవత పలికించినది తృప్తిగా చెప్పానని నేను అనుకోగలిగితే కార్యము సిద్ధించింది. కార్యము సిద్ధిస్తే తృప్తి. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, ఇందాక చెప్పానే శారదయ్యై మోక్షలక్ష్మి, జయలక్ష్మి. ఒకరికన్నా ఒకరి ఎందు శక్తి పెరిగి వారు విజయమును సాధించారు, వీరికన్నా వారు గొప్పవారని అనిపించుకోవలసి వచ్చిందనుకోండి ఒకప్పుడు పోటీలో, అప్పుడు ఆమె అనుగ్రహం కారణమవుతుంది జయలక్ష్మి. కాబట్టి సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి. లక్ష్మీదేవి వేరండి సరస్వతీదేవి వేరండి అని చెప్పలేదు వేదం. ఆమెయే సరస్వతి. 10 మందికి చెప్పవలసి వచ్చినప్పుడు నిస్వార్థంగా వాక్కు ద్వారా అజ్ఞానమును తీసేటట్టు మాట్లాడగలగాలి. సరస్వతి, సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి అంటే పాడి పంటలు, ఇంట్లో పసిపిల్లలు, కాంతులు, సంతోషం, ఇవన్నీ ఉండాలి. వరలక్ష్మి, వెనక ఉన్నటువంటి 5 లక్ష్ముల ద్వారా వచ్చే సమస్తము అందరూ అన్నీ కోరుతారు కాబట్టి వరలక్ష్మి. అందుకని ఏడాదిలో వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా, నన్ను సర్వదా ఎప్పుడూ ఈ ఆరుగురు లక్ష్ములు అంటే ఆరుగురున్నారని కాదు, ఆ తల్లి ఆరుగురిగా నన్ను అనుగ్రహించుచుండుగాక. అప్పుడు లక్ష్మి అన్న దాంట్లో సరస్వతి వచ్చిందా? 2 రూపాలున్నాయా? ఎలా ఉంటాయి? అలా ఉంటే అలా ఎందుకు చెప్తారు? లక్ష్మీ అష్టోత్తరంలో నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అంటున్నావా అంటలేదా? నవదుర్గలు ఆమెయే, నవదుర్గాం మహాకాళీం మహాకాళి ఆమెయే, మహాలక్ష్మి ఆమెయే అంటున్నావా అంటలేదా? శంకరాచార్యులు వారు కనకధారా స్తోత్రం చేస్తూ లక్ష్మీదేవిని ఉద్దేశించి గిర్దేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకాంబరేతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళుష సంస్థితాయి తస్యై నమస్త్రిభువనైక ఉరోస్తరుణ్యై అన్నారు. గిర్దేవతేతి వాక్కులకు అధిదేవత అయిన సరస్వతి నువ్వే. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి, గరుడవాహనం మీదెళ్ళే విష్ణువు యొక్క ఇల్లాలు నువ్వే. గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి, చంద్రవంక కిరీటంలో ధరించే పరమశివుని యొక్క ఇల్లాలువి నువ్వే.
పరమదయతో పంటలు పండడానికి కూడా సమయం లేకపోతే నీ శరీరంలోంచి నీటిని కాయగూరల్ని ఇచ్చేసిన శాకాంబరివి నువ్వే అన్నారు. అబ్బెబ్బే తప్పయ్యా, అలా అనకూడదు, నేను విష్ణుపత్నిని లక్ష్మీదేవిని మాత్రమే, నేను అలా ఎలా అవుతానయ్యా, నేను సరస్వతిని ఏమిటి, నేను పార్వతిని ఏమిటి అంది ఆ లక్ష్మీదేవి. వెంటనే కనకధార కురిపించింది. శ్రీయన గౌరినాబరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి హరిహరంబగు రూపము దాల్చి విష్ణురూపాయ నమశివాయని పల్కెడు భక్తజనంబుల వైదికధ్యాయత కిచ్చమిచ్చు పరతత్వము కొల్చెద నిష్టసిద్ధికిన్నన్నాడు తిక్కనగారు. విరాట పర్వంతో భారతాన్ని ఆంధ్రీకరించడం మొదలుపెట్టి శ్రీయన గౌరీనాబరగు, లక్ష్మికి గౌరికి అభేదం చేశాడు. ముగ్గురు ఒక్కటే అని నమ్మి ఎవడు శివుడు విష్ణు రూపమని నమస్కరిస్తున్నాడో అది యథార్థమైన రూపం, నేను నమస్కరిస్తున్నానన్నాడు. కాదు అందా సరస్వతీదేవి. విరాట పర్వం మహాభారతం తిక్కనగారితో ఆంధ్రీకరింప చేయలే. శంకర భగవత్పాదులు గంగాష్టకం చేస్తూ ఓ మాట అంటారు. మనందరికీ నేర్పడం కోసం ఆయన ఒక అద్భుతమైన శ్లోకం చేశారు గంగాష్టకంలో. మాతాజాహ్నవి శంభు సంగమిళితే మౌళౌ నిధాయాంజలిం తత్తీరే వపుషోవసాన సమయే నారాయణాంగ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాద్భక్తిరవిచ్యుతా హరిహరద్వైతాత్మికా శాశ్వతీ అన్నారు. అమ్మా గంగమ్మ, నేను నా ప్రాణం పోయేటప్పుడు నా ప్రాణములు పోవడం కూడా నాకు ఉత్సవం కావాలి. బ్రతికున్నంతకాలం నిన్ను నమ్మి చెప్పుకున్నాను, నా ప్రాణములు పైకి లేచిపోతున్నాయి. ఇంతకాలం ఎవరి గురించి చెప్పానో వాళ్ళ పాద పంజరంలోకి వెళ్ళిపోతున్నానని మహాసంతోషంతో నేను ఉత్సవాన్ని చూస్తున్నట్టుగా వదిలిపెట్టాలి. ఆ వదిలిపెట్టేటప్పుడు గంగమ్మ నువ్వు నా ఎదురుగుండా కనపడాలి. నాకు విష్ణువు యొక్క పాదములు తల మీద పెట్టుకోవాలి. నారాయణాంఘ్రిద్వయం ఎవరి దగ్గర ఉండాలి? మాతాజాహ్నవి శంభు సంగమిళితే మౌళౌ నిధాయాంజలిం, రెండు చేతులెత్తి గంగమ్మకి నమస్కరిస్తూ విష్ణు పాదములను తల మీద స్మరించాలి. నేను బ్రతికున్నంత కాలం శివకేశవుల మధ్య భేదము నాకు గోచరము కాకుండుగాక అని శంకర భగవత్పాదులంతటి వారు అడిగారు. అంటే మనం నేర్చుకోవలసిన విషయం ఆ ఒక్క తల్లే అన్నీ ఇవ్వగలదు. అందుకు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి శంకరుడు సౌందర్యలహరి చేస్తూ ఇదే భావాన్ని శ్లోక రూపంలో చెప్తారు. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదోహ హరేహ పత్నీం పద్మాం హరసహచరీం అద్రినిలయాం తురీయా కాపిత్వం దురధిగనిసీమ మహిమ. ఆ తల్లి మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఆమె మహామాయాస్వరూపిణి అయి జగత్తునంతటినీ తిప్పనుగలదు. ఆమె బ్రహ్మగారి ఇల్లాలైన సరస్వతి, ఆమెయే విష్ణుపత్ని అయిన లక్ష్మి, ఆమెయే హరసహచరీ మద్రినిలయాం, ఆమెయే పార్వతి, ఆమెయే ఎప్పుడు ఏ రూపం ధరించి ఇవ్వాలో అలా ఇస్తుంది.
మనకే లోకంలో కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటాం. కలెక్టర్గా ఆయన జిల్లాలో సర్వోత్కృష్టమైన అధికారి, ఆయనే జిల్లాకి న్యాయాధికారి కూడా, ఆయనే అవసరమైతే ఒక కార్యాలయంలోకి వెళ్ళి అన్నిటినీ పరిశీలించగలరు, అవసరమైతే ఆయనే రక్షక భటులకి కాల్పులకు ఉత్తర్వులు కూడా ఇవ్వగలరు. అంటే కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ అయిన అవగాలేనిది ఒక పరదేవత లక్ష్మీ సరస్వతి పార్వతి అయితే ఆశ్చర్యం ఏముంటుంది? మనం పెట్టుకున్న వ్యవస్థలోనే అది ఉన్నప్పుడు భగవంతుని యొక్క వ్యవస్థలో అది లేకుండా ఎట్లా ఉంటుంది? ఇది నేర్పడం ప్రధానం. మనకి సనాతన ధర్మంలో ఇది ప్రాథమికంగా తెలుసుకుని అనుష్ఠించమని చెప్తారు. లేకపోతే ఏదో దీనికోసం ఈవిడి దగ్గరికి, ఇంకో దానికోసం ఇంకో ఆవిడ దగ్గరికి వెళ్ళడం అన్న మాట ఉండదు. ఆవిడ పరదేవత, ఆవిడ్ని నమ్మి ఆవిడ నామం పలికినా నువ్వు అనుగ్రహింపబడతావు. ఇది శ్లోకాలలో సాహిత్యంలో చెప్పడం కాదు. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇది సంగీతంలో కూడా నేర్పుతారు. సంగీతంలో ఎక్కడ నేర్పుతారండి అని మీకు అనుమానం రావచ్చు. వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి అని ఒక కీర్తన. నాకు సంగీతంతో అంత ప్రవేశం ఉండదు, ఏదో ఎప్పుడైనా సంగీత సాహిత్య సమ్మేళనాల్లో మాట్లాడడం, అందుకని నాకు అది పూర్తిగా పాట గుర్తుందో లేదో నాకు తెలియదు. కానీ ఆ వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి సురుచిరబంబర వేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభ గుణలోల నిరతదయాప్రదశీల వరదాప్రియ రంగనాయకి. ఆ తల్లి అది సరసిజాసన జనని జయ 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 జయ, 5 మాటలతోటి ఆ పాట పూర్తవుతుంది. అది ఎవరి పరంగా ఇచ్చినట్టు ఆ పాట? అది సంగీతం. ఆ సంగీతంలో ఆ పాట మీరు చూస్తే అది లక్ష్మీదేవి పరంగా కనపడుతుంది పైకి. మీరు చూడండి, వరవీణా మృదుపాణి, వరవీణ పట్టుకున్న మృదుమైన చెయ్యి కలిగినది. లక్ష్మీదేవి వీణ ఎక్కడ పట్టుకుందండి అని అనుమానం రావచ్చు. వీణ అన్న మాటకు ఓ విశేషార్థం ఉంది, కాంతి అని. లక్ష్మీదేవి ఎక్కడుంటుందో అక్కడ దీపాలు, వెలుగు, చీని చీనాంబరాలు, వజ్రవైఢూర్యాలు, బంగారము, రాజ్యము, రాజదండము ఇవన్నీ ఉంటాయి. అందుకని వరవీణా మృదుపాణి, లక్ష్మీదేవి వీణ పట్టుకున్న మూర్తులుంటాయి. పక్కన విష్ణుమూర్తి మహాప్రసన్నత పొందడం కోసం వీణని నిలువుగా పెట్టుకుని తొడ మీద పెట్టుకుని వాయిస్తున్న లక్ష్మీదేవి ఉంటుంది. మీకు కావాలి అంటే విశాఖపట్నంలో కొమ్మాదిలో అష్టలక్ష్మీ దేవాలయం ఉంది. అందులో ప్రధానమూర్తి దేవాలయంలో లక్ష్మీదేవి తొడ మీద వీణ పెట్టుకుని నిలువుగా పెట్టి వాయిస్తూ ఉంటుంది.
వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి, తామర పువ్వుల వంటి కందులు కలిగినటువంటి విష్ణుమూర్తి యొక్క ఇల్లాలు. రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అంటారు రామాయణంలో. తామర రేకుల వంటి కందులున్న విష్ణుమూర్తి యొక్క ఇల్లాలు కాబట్టి వనరుహలోచను రాణి. సురుచిర బంబర వేణి, సువాసన కలిగినటువంటి శిరోజములు, నల్లని నల్ల కలువల తండం లాంటి జుత్తు కలిగినటువంటి అమ్మ లక్ష్మీదేవి. కాబట్టి సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి, దేవతలు కూడా ఆవిడ్ని స్తోత్రం చేస్తూ ఉంటారు. ఆవిడ ఎంత గొప్పది అంటే ఆ సురనుత కళ్యాణి నిరుపమ శుభ గుణలోల, ఇక మళ్ళీ పోల్చడానికి వీలు లేని శుభప్రదమైన గుణములన్నీ లక్ష్మీదేవి ఎందున్నాయి. అందుకని నిరుపమ శుభ గుణలోల నిరత దయాప్రదశీల. ఎంత దయ అంటే దానికి అంతులేదు, ఇంకా అంత దయ కలిగినటువంటి తల్లి నిరత దయాప్రదశీల వరదాప్రియ రంగనాయకి, కంచిలో ఉన్నటువంటి వరదరాజస్వామి వారి యొక్క ప్రియురాలు, అందుకని వరదాప్రియ రంగనాయకి. రంగనాయకి అంటే రంగనాథస్వామి, శ్రీరంగంలో రంగనాయకుని యొక్క ఇల్లాలు రంగనాయకి. సరసిజాసన జనని, సరసిజాసనము అంటే సరసిజ అంటే నీటిలో పుట్టిన తామర పువ్వుని ఆసనంగా కలిగిన వాడు బ్రహ్మగారు, ఆయనకి జనని తల్లి. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క భార్య లక్ష్మీదేవి కాబట్టి విష్ణువు యొక్క నాభికమలంలోంచి బ్రహ్మగారు వచ్చారు కాబట్టి బ్రహ్మగారికి తల్లి సరసిజాసన జనని. జయ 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 ఎక్కడుంటే అక్కడ జయలక్ష్మి కాబట్టి ఆ లక్ష్మీ కీర్తన కాదు, అది సరస్వతీదేవి మీద అని నేను అన్నాను అనుకోండి. వరవీణ మృదుపాణి, సరస్వతీదేవి వీణ వాయిస్తుంటుంది. వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి, బ్రహ్మగారి కళ్ళు కూడా తామర పువ్వుల్లాగే ఉంటాయి, అందుకని వనరుహలోచను రాణి. సురుచిర బంబర వేణి, సరస్వతీదేవి జుత్తు కూడా పరదేవత యొక్క జుత్తు కాబట్టి నల్లగా నల్ల కలువల దండంలాగే ఉంటుంది సువాసనతో. కాబట్టి సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి, సరస్వతీదేవి యొక్క గుణములను దేవతలందరూ శ్లాఘిస్తూ ఉంటారు కాబట్టి సురనుత కళ్యాణి. ఆ తల్లి నిరుపమ శుభ గుణలోల నిరతదయాప్రదశీల, అనేకమైన శుభప్రదమైన గుణములు కలిగినది, గొప్ప దయగలిగినది సరస్వతీదేవి. నిరతదయాప్రదశీల వరదాప్రియ. లక్ష్మీదేవి అయితే వరదరాజస్వామి ఇల్లాలు అన్నాం. వరదాప్రియ, వర దా వరములను ఇవ్వడంలో ప్రియ ఇష్టమైనది, ఇవ్వడం ఇష్టం. సరస్వతీదేవికి ఇవ్వడం ఇష్టం, సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి చెప్పడం ఇష్టం, దాచుకుంటే పాడైపోతాడు. అందుకని వరదాప్రియ, ఇవ్వడం ఇష్టం ఎప్పుడు వస్తుందంటే సరస్వతీ కటాక్షం ఉంటే. కాబట్టి వరదాప్రియ, దాచుకుంటే ఏమవుతుందిరా, ఇచ్చుకుంటే తరిస్తానంటాడు సరస్వతీ కటాక్షం ఉన్నవాడు. వరదాప్రియ వరదాప్రియ రంగనాయకి. అక్కడ రంగనాథస్వామి ఇల్లాలు కాబట్టి లక్ష్మి అన్నాను. రంగనాయకి, ఎవరికి సరస్వతీ కటాక్షం ఉందో వాడు రంగస్థలానికి నాయకుడు అయ్యాడు. వేదికలు ఎక్కాలి అంటే సరస్వతీ కటాక్షం ఉండాలి. సరస్వతీ కటాక్షం ఉంది, బాగా పాడగలడు, వేదిక మీద కూర్చుంటాడు. గొప్ప వాద్య పరికరం మ్రోగించగలడు, వేదిక మీద కూర్చుంటాడు. గొప్ప వేద విద్వాంసుడు వేదిక మీద కూర్చుంటాడు. గొప్ప కవి వేదిక మీద కూర్చున్నాడు. రంగనాయకి. సరసిజాసన జనని, సరసిజాసన జనని బ్రహ్మగారి యొక్క తల్లిగారు లక్ష్మీదేవి అన్నాం. సరసిజాసన అని విడదీయండి, తామర పువ్వు మీద కూర్చుంది. జనని మనందరికీ తల్లి. ఇప్పుడెవరు? సరస్వతీదేవి. ఇప్పుడు లక్ష్మీ సరస్వతి కూడా అయినది. కేశపాశములకు సువాసన కలిగినటువంటిది, తామర పువ్వు మీద కూర్చునేది, అందరినీ అనుగ్రహించగలిగినది, తల్లి అయినటువంటిది, వరములను ఇవ్వడాన్ని ఇష్టపడేది పార్వతీదేవి కూడా. అప్పుడు ఎవరావిడ? ఆ కీర్తన పాడించి మొదట్లో ఏం చెప్తారంటే, ఈ కీర్తన ఎవరి మీద అని అడుగుతారు సంగీతం నేర్పేటప్పుడు. ముందు పిల్లలు వరవీణ మృదుపాణి అనగానే సరస్వతీదేవి మీద అంటారు. కాదు లక్ష్మీదేవి మీద అంటారు గురువుగారు అని లక్ష్మీదేవికి అన్వయం చేసి చెప్తారు. అమ్మా ఇది లక్ష్మీదేవి మీద అండి అన్నాక కాదు సరస్వతీదేవి మీదని అన్వయం చెప్తారు. సరస్వతీదేవి మీద అండి అంటే కాదు పార్వతీదేవి మీద అని అన్వయం చెప్తారు. మరి అదేంటంటే అసలు ఎవరి మీద అంటే ముగ్గురు లేరు, ఉన్నది ఒక్కటే కాబట్టి ముగ్గురికి అన్వయం అవుతుంది అంటారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్ లాగా. అందుకని అమ్మవారు ఏం చేస్తుంది అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయి ఆ దుర్గమ్మే అనుగ్రహిస్తుంది. అందుకని దుర్గమ్మ దగ్గరికి వెడితే పూజలో ఏం వినపడుతుంది? మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మల్లికార్జున సహిత శ్రీ దుర్గాదేవ్యై నమో నమః. నేను ఇవాళ పొద్దున కనకదుర్గమ్మ దేవాలయానికి వెళ్ళినప్పుడు పూజలో వినపడిన ఈ మాట సాయంకాలం ప్రవచనంగా మారుద్దాం అనుకున్నాను, అదే మార్చాను. కాబట్టి ఆ తల్లి ఏమి ఇవ్వలేదు, ఉండవలసినది ఆ విశ్వాసం. ఏమండి దుర్గమ్మని పట్టుకున్నాను చదువు వస్తుందా? దుర్గమ్మని పట్టుకున్నాను పదవి వస్తుందా? దుర్గమ్మని పట్టుకున్నాను పాండిత్యం వస్తుందా? ఆవిడ ఏది కాదు గనక ఆవిడ అన్నీ. నీకు ఎప్పుడేది కావాలో అప్పుడు అది ఇస్తుంది. అమ్మ ఉండాలి కానీ అన్నము వండి పెడుతుంది, ఆశీర్వచనము చేస్తుంది. అమ్మ చుట్టూ ఒక్కసారి తిరిగితే భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రా యుచేన చ సేతు స్నాన శతైర్యచ్చ తత్ఫలం మాతృవందనే. అమ్మ చుట్టూ ఓసారి చుట్టూ తిరిగేసి నమస్కారం చేసేసిన వాడికి ఆ రోజున 21 మాటలు రామేశ్వరానికి వెళ్ళి సేతు స్నానం చేశాడని, 100 మాటలు కాశీ వెళ్ళి గంగ స్నానం చేశాడని, 6 మాటలు భూమికి ప్రదక్షిణం చేశాడని ఫలితం వేసేస్తారు. అమ్మ ఉంటే అంత ఫలితం కొడుకు పొందేస్తున్నాడు, కూతురు పొందేస్తోంది అమ్మకు ప్రదక్షిణం చేసి. అసలు అమ్మంటూ ఉంటే ఇవన్నీ నాకు ఎన్ని తెలిస్తే ఎవరికి చేయని ప్రదక్షిణం?
ఆ బెంగేం లేదు, గోమాతకి చేసేస్తే చాలు. భూమాత అలాగే జగన్మాత కనకదుర్గమ్మకి చుట్టూ ప్రదక్షిణం చేసేస్తే చాలు, అయిపోయిందంతే. ఓ పసుపు కొమ్మెట్టి అమ్మ దుర్గమ్మ అని తిరిగేస్తే సరిపోయింది. కాబట్టి ఆ తల్లి ఏమి ఇవ్వదు? ఆ తల్లియే మహాకాళి, ఆమెయే మహాలక్ష్మి, ఆమెయే మహాసరస్వతి. అమ్మ ఆశీర్వచనం చేసి రక్షణ కల్పించినట్టు, పొదివి పట్టినట్టు, శాంతినిచ్చినట్టు, చదువు చెప్పించినట్టు, పాలిచ్చినట్టు, పెంచినట్టు, పోషించినట్టు, జన్మనిచ్చినట్టు, ఒక అమ్మ ఇన్ని చేసినట్టు దుర్గమ్మ కూడా అన్నీ చెయ్యగలదు. ఒకరికి కాదు, రాజ్యములనే రక్షించగలదు. దుర్గమ్మని ఉపాసన చేసి ప్రభువులు రాజ్య సంరక్షణం చేసుకున్నారు, తమ సింహాసనాలు కాపాడుకున్నారు. అమ్మవారి ఉపాసన ద్వారా సాధించలేనిది లేదు. ఒక్కటి గుర్తు పెట్టుకుంటే చాలు. ఇది నువ్వు ఇప్పుడు పట్టుకోవద్దు అనుకున్నప్పుడు ఆవిడ దానికి దూరంగానూ ఉంచగలదు. ఇది ఇప్పుడు నీకు అవసరం అనుకుంటే అది ఇవ్వనుగలదు. ఆమె ఇచ్చినా అనుగ్రహం, ఇవ్వకపోయినా అనుగ్రహం, అందులో ఏదో ఉంటుంది, లేకుండా మాత్రం ఉండదు. అది మాత్రం పరమ సత్యం. నాకు తినాలనిపించినా మా అమ్మగారు నాకు నువ్వుల గుండ అన్నం పెట్టకపోతే, నాకు వేడి ఇప్పటికే చేసి ఉంది, ఇంకా తింటే దగ్గొస్తుందని మా అమ్మ పెట్టదు. మా అమ్మ పెట్టకపోవడంలో నా క్షేమం ఉంది, మా అమ్మ పెట్టినా నా క్షేమం ఉంది. పెట్టినా పెట్టకపోయినా ఆమె పాదాలు వదలకపోవడంలో భక్తి సంస్కారములున్నాయి. అటువంటి తల్లి కొలువైనున్నటువంటి విజయవాడ పట్టణానికి లోటెక్కడుంది? అటువంటి పట్టణానికి వచ్చి మారువడ్డన అంటారు. ఒక్కసారి చెప్పి వెళ్ళిపోయామనుకోండి, ఇప్పుడు తల్లి వంకాయ కూర వండి పిల్లాడికి పెట్టింది అనుకోండి, వాడు తినేసి లేచిపోతున్నాడు అనుకోండి, ఎరా ఒక్క మాట తిన్నావు, కూర బాగులేదా, కూర బాగులేదా కొట్టుకుపోతుంది. అమ్మ ఇంకోసారి వంకాయ కూర బాగుందమ్మా కూర అని కలుపుకు తిన్నాడు అనుకోండి, అమ్మకి లేకుండా తినేసినా అమ్మ ఆనందపడిపోతుంది. మారు వడ్డనకే అమ్మ ప్రీతి చెందుతుంది. అమ్మ మారు వడ్డన బాగా వండిన వాళ్ళని అడిగితే అది పెద్ద గొప్ప ఏం కాదు. అమ్మ గొప్పతనం ఎక్కడుంటుంది అంటే వచ్చి రాని మాటలు అమ్మకి ఇష్టం. తాతగారు మహావిద్వాంసుడు, మనవడు ఇంకా వచ్చి రాని మాటల వాడు, వాడికి ఒక చిన్న పద్యం చెప్పడం కూడా రాదు. కానీ చిన్న పద్యం కూడా చెప్పడం చేతకాని వాడు వచ్చి రాని మాటలతో పద్యం చెప్తున్నాడు అనుకోండి, తనలా విద్వాంసుడైన కొడుకుని చూసి కన్నా వచ్చి రాని మాటలతో పద్యం చెప్తున్న మనవణ్ణి ఎత్తి తొడ మీద కూర్చొని భలే చెప్పావురా అని బుగ్గలు పుడుకుతాడు తాతగారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎంతమంది మహావిద్వాంసులు లేరు, వాళ్ళందరికన్నా వచ్చిరాని మాటలో ఉన్నటువంటి నేనంటే తల్లికి ఇష్టం. అందుకని పిలిపించుకుని నీవి వచ్చిరాని మాటలరా అని నాకింత పెద్దరికాన్నిచ్చి కూర్చోపెట్టి నా తల్లి దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించింది. ఆమె ఏ శంఖచక్రాలతో వచ్చేస్తే నాకు నోట మాట వస్తుందా?